సూపర్ హిట్ కావాలని, ఆ దేవుడు వారికి అంత శక్తిని ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఈరోజు ఒక సినిమా స్వతంత్ర దినోత్సవం నాడు పంద్రాగస్టు రోజు పంద్రా సినిమాతోటి ఎంతో మంది పంద్రా ఆశీర్వదిస్తూ రామ్ సత్యనారాయణ గారు రాబో కాలంలో హిందీ.
గెస్ట్గానే కాకుండా ఈ నూట ఈ పదిహేను చిత్రాల్లో ఒక చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఆ సాయి ప్రకాష్ గారికి మెమ్మంటూ క్లాపు షాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎన్ఎస్ఆర్ గారు షాల్తో సత్కరిస్తారు. సుమన్ గారు క్లాప్ కొట్టిస్తారు. నాగపంచమి సినిమా. ఈ సినిమా ఆయన పాము సినిమాల్లో స్పెషలిస్టు, ఎన్నో పాము చిత్రాలు తీశారు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి మా ఈ చిత్రాన్ని కూడా నాగపంచమి పేరు పెట్టడం జరిగింది. మూడో దర్శకులు శ్రీ జేకే భారవి గారు దారిలో ఉన్నారు, ఒక రెండు నిమిషాలు వస్తున్నారు. ఆయన వచ్చాక ఆయన వేదిక మీద పిలుద్దాం. దామోదర్ గారిని సీట్లో కూర్చోవలసింది కోరుతున్నాం. ప్లీజ్. ప్రొడక్షన్ నెంబర్ నూట పంతొమ్మిది కేపీహెచ్బి కాలనీలో అనే చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న తల్లాడి సాయికృష్ణని వచ్చి సుమన్ గారి చేతుల మీదుగా క్లాప్ కొట్టి తీసుకొస్తారు.
ఇక్కడ కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్. వచ్చే డోర్ దగ్గర సైడ్ ఇవ్వాలండి అందరూ ప్లీజ్. దయచేసి డోర్ దగ్గర సైడ్ ఇవ్వండి. వెనకాల నిలబడండి. బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి వినపడట్లేదు, కనపడట్లేదు ప్లీజ్. కొద్ది బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి. డోర్ దగ్గర ఎవరు ఉండదు సార్ ప్లీజ్.
ఆ మైక్ ఆపండి. Bhimavaram Talkies production number one twenty seven, director B Srinivasa, director Sriraj Balla Suman గారి చేతి మీదుగా క్లాకు, ఎన్ఎస్ఆర్ గారి చేతి మీదుగా. అలాగే production number one twenty two Yandamuri కథలు, యండమూరి గారు రచించిన Bhimavaram Talkies production number one twenty six.
చైర్లు వేస్తాను, కూర్చోండి అన్న, అన్న కూర్చోండి, చైర్లు వేస్తాను, చైర్లు లాలు.
అలాగే ప్రొడక్షన్ నెంబర్ వన్ ట్వంటీ
కొంచెం మీరు అందరు ఇట్లా సైడ్కి ఉండాలి.
మరి ఇంతవరకు సినిమా ఇండస్ట్రీలో, భారతీయ సినిమా ఇండస్ట్రీయే కాదు, ప్రపంచ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు పదిహేను సినిమాలు ఒకే రోజున ప్రారంభం అవటం అనే దాన్ని మనం చూడలేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి వెంచర్. ఇది ఈ విధమైనటువంటి ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి రామసత్యనారాయణ గారు చేస్తున్న ప్రయత్నం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయనతో మాట్లాడినప్పుడు ఎలా సాధ్యం అండి ఇది అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట్లాడారు, సరే వాళ్ళు పదిహేను సినిమాలు, పదిహేను డైరెక్టర్లు, పదిహేను యూనిట్స్ వీళ్ళతో విధంగా స్టార్ట్ చేస్తున్నారండి. కరెక్ట్గా సంవత్సరం తిరిగే లోపల.
వేదిక ముందున్నటువంటి సినీ ప్రముఖులకి, అలాగే ఒక్కరు కుటుంబ సభ్యులే. అందుకని ఈ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బాగు కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని, ఏ సమస్య అయినా ఒక కుటుంబంగా అందరూ పరిష్కరించుకొని ప్రతి ఒక్కరూ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ విజయం కోసం, తెలుగు ఇండస్ట్రీలో హ్యాపీగా ఉండటం కోసం. ఇవాళ ఇండస్ట్రీ బాగుండాలంటే పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా బాగుండాలి. ఇండస్ట్రీ బాగుండాలంటే కార్మికులు బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలంటే నిర్మాతలందరూ బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్కరూ బాగుండాలి, నిర్మాతలు బాగుండాలి, దర్శకులు బాగుండాలి, అన్ని క్రాఫ్ట్లు బాగుండాలి. సో ఈ గొప్ప కుటుంబంలో మీరు ఇవాళ చేస్తున్న ఈ కార్యక్రమం ఫిఫ్టీన్ మూవీస్ విజయవంతం కావాలని, మీరు మరిన్ని ఆర్టిస్టులకి అవకాశాలు ఇవ్వాలని ఆల్ the best Rama Satyanarayana గారు. Wish you all the best.
Thank you sir. అలాగే మా స్టార్ హీరో శ్రీకాంత్ గారిని ఒక నిమిషం మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నిజంగా రామ్ సత్యనారాయణ గారు నిజంగా గ్రేట్ అచీవ్మెంట్ అండి. ఇంతమంది వచ్చారంటే మీరు ఇండస్ట్రీలో ఇంత స్థానం సంపాదించుకున్నారు అర్థమవుతుంది. ఇంకా మీరు ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Thank you.
Thank you sir. అలాగే మా హీరో సుమన్ గారిని ముందు మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు చూస్తుంటే పెద్ద పండగలా ఉందండి. చాలా సంవత్సరాల తర్వాత ఒక ఓపెనింగ్కి ఇంతమంది పెద్దలు, ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ రావడం, సో అదే మాదిరిగా print media, electronic media and అందరికీ నమస్కారం అండి. సో నాకు ఫస్ట్గా అంటే ముందుగా ఈ టాపిక్ మాట్లాడడానికి ముందు నన్ను తెలుగు సినిమాకు పరిచయం చేసిన మా అన్నయ్య తమ్మారెడ్డి భరద్వాజ గారికి, డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారికి, అదే మాదిరి ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది తరంగిణి, కోడి రామకృష్ణ డైరెక్టర్ గారు, ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ్ గారు ప్రొడ్యూసర్. సో వాళ్ళు నన్ను సెలెక్ట్ చేయడంతో నేను ఇన్ని సంవత్సరాలు ఇన్ని సినిమాలు చేయగలిగాను. అదే మాదిరిగా మా నిర్మాత, దర్శకులు మీ అందరికీ నమస్కారం. రామ్ సత్యనారాయణ గారు నాకు టూ థౌజండ్ ఫోర్లో పరిచయం అయ్యి నేను యాక్ట్ యాక్టింగ్ కోసం వచ్చానంటే కొన్ని వేషాలు మీరు రికమెండ్ చేయండి అంటే కొన్ని చేశాను. అలాగా ఆయన ఇండస్ట్రీలో ఉంటూ తర్వాత సడన్గా నేను ప్రొడ్యూస్ చేయాలన్నా అని చెప్పాను. సార్ ఆలోచించండి సార్, మీరు ప్రొడక్షన్ అంటే అంత ఈజీ కాదు అంటే, లేదు సార్ నేను అన్నీ చూశాను, నేను చేస్తాను సార్ అన్నాను. మీ ఇష్టం అని చెప్పాను. మీరు నాకు డేట్లు ఇవ్వాలని చెప్పి డేట్లు ఇచ్చాను. ఆయన ముప్పై సినిమాలు నేను యాక్ట్ చేశాను. తర్వాత అంటే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు.
తర్వాత చూస్తే వంద సినిమాలు ఆయన కంప్లీట్ చేశారు. ఇంత అప్స్ అండ్ డౌన్స్లో, హిట్ ఫ్లాప్లో వంద సినిమాలు చేశారు. అంటే దీనికి ఒక ఫార్ములా ఉందండి. ఈ సినిమా ఇండస్ట్రీ కాదు, జీవితానికి ఒక ఫార్ములా అంటే డి ఫార్ములా అంటారు. డి ఫార్ములా అంటే daring, dashing, devotion, dedication, discipline. ఇది ఆయన ఫాలో చేసుకున్నారు. చాలా కష్టపడేవారండి. ఇక షూటింగ్ జరిగేటప్పుడు ఫస్ట్ వచ్చే మనిషి.
ఒకే రోజు పదిహేను సినిమాలు అంటే ఒక టాలీవుడ్ రికార్డు మా అన్నగారు రామ సత్యనారాయణ గారు సృష్టించబోతున్నారు. దానికి వారికి.
మా అసోసియేషన్కి చాలా కాలం అధ్యక్షుడిగా పనిచేశారు. అలాగే మాకు చాలా సినిమాల్లో
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను రామ సత్యనారాయణ గారు మా ఊరి పేరు మా ఊరి పేరు మీద బ్యానర్ ఓపెన్ చేసి ఈయన నాలుగో సినిమాకి అనుకుంటా నన్ను హీరోగా పెట్టి సినిమా తీశాడు. ఆ ఫాస్ట్, ఆ సిన్సియారిటీ అవి చూసి డెఫినెట్గా ఈయన చరిత్ర సృష్టిస్తాడు అనుకున్నా. అది ఈ రోజు నిరూపించాడు ఈయన. ఈయన వంద సినిమాలు తీస్తాడని ఎప్పుడో తెలుసు నాకు, అది కూడా నిరూపించాడు ఈయన. All the best Rama Satyanarayana గారు.
ప్రభు
గారికి మధ్యలో ఒక వారధిలాగా ఆయన ఇన్ని సంవత్సరాలు సినిమాలు తీస్తూనే ఉన్నారు, జనాలు చూస్తూనే ఉన్నారు. ఇవాళ సినిమా ఇండస్ట్రీలో కార్మికులు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళని కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందరూ బాగుండాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అవ్వాలని చెప్తూ రా మన తుమ్మలపల్లి రామసత్య గారు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పిస్తూ అందరికీ కూడా ఒక్కసారి మీ అందరి ఆశీర్వాదం నీకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు, నమస్కారం.
Thank you sir. మాకు చక్కటి శ్రేయ క్రాకర్స్ వారిని వేదిక మీద రమ్మని సుమన్ గారి చేతుల మీదుగా సుమన్ గారి చేతుల మీదుగా మొమెంటో
మీరే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, జనం తక్కువ మంది ఉన్నారు. డైరెక్ట్ పదిహేను మంది వేసుకుంటారు.
సార్ అయిపోయిందా? అల్లం నాగరాజు గారిని ఒకసారి వేదిక మీద వచ్చి మమ్మల్ని అభినందించమని కోరుతున్నాం. అల్లం నాగరాజు గారు ఒక నిమిషం. ఏమండి, అల్లం నాగరాజు మాడిన తర్వాత మనం అందరూ ఒక కెమెరా దగ్గరికి వెళ్దామండి. పదిహేను కెమెరాల దగ్గర పదిహేను మంది గెస్టులు, పదిహేను మంది క్లాప్ కొడతారు ఒకరును. నాగరాజు గారిని ఒక నిమిషం.
అందరికీ
గణతంత్ర మన స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ సుదినం మన తెలుగు పరిశ్రమ Guinness Book of World Record ప్రోగ్రామ్కి మనము మళ్ళీ ఒక ఇండస్ట్రీ మంచి అభివృద్ధికి ముందుకు పోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Nagaraju గారు. ఇప్పుడు మనందరం కూడా ఆ కెమెరా దగ్గరికి వెళ్దామండి. కెమెరా దగ్గర పదిహేను మంది గెస్టులు, పదిహేను మంది క్లాప్ కొట్టేవాళ్ళు, పదిహేను మంది డైరెక్టర్స్ అందరూ ఉన్నారు అక్కడికి. వారి పేర్లు చదువుతా వారందరూ కూడా కెమెరా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నానండి. Thank you. Vijayendra Prasad గారు, మీ సినిమా డైరెక్టర్ మీరే. డైరెక్టర్ కొంచెం వెనక్కి తప్పుకుందాం, వెనక్కి తప్పుకోండి ప్లీజ్.
దయచేసి అందరూ కొంచెం వెనక్కి జరిగి నిలబడాలి. అలాగే ఫస్ట్ కెమెరా వద్దకి రేవతి నరసింహరావు గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సెకండ్ కెమెరా వద్దకి ఓం ప్రకాష్ గారు, థర్డ్ కెమెరా వద్దకి జేకే భైరవి గారు, అలాగే ఫోర్త్ కెమెరా వద్దకి ఉదయ్ భాస్కర్ గారు. Bouncers please take action. Sir camera వద్ద డైరెక్టర్ అలాగే ఆర్టిస్ట్ నిలబడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. సార్ కొంచెం.
అన్నా దయచేసి వినండి ప్లీజ్. మనం ఆ, వినండి వినండి, సైలెంట్ ఉండండి. చిన్న చిన్న ఆగండి. మనము ఎట్ ఏ టైం పదిహేను సినిమాలు ఓపెన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఎట్ ఏ టైం పదిహేను మంది గెస్టులు, పదిహేను మంది డైరెక్టర్లు, పదిహేను మంది యాక్టర్లు మీరు లిస్ట్ రెడీ చేసాము. కొంచెం గ్యాప్ ఇవ్వండి, సఫికేషన్ ఉంది, ఎందుకంటే గెస్టులు చాలా మంది ఉన్నారు. కొంచెం మీడియా మిత్రులు దయచేసి, ఎందుకంటే మీరు మాకు చాలా ఇంపార్టెంట్. కొంచెం బ్యాక్ ఇవ్వండి, కొంచెం ఇంకొంచెం బ్యాక్ ఇవ్వండి ప్లీజ్. ఎందుకంటే పదిహేను కెమెరాలు కనపడట్లేదు ఇక్కడ. కొంచెం వెనకెళ్ళండి భార్గవ్ సార్, అది ఇవ్వ, స్క్రిప్ట్ ఇవ్వు. కొంచెం వెనకెళ్ళండి ప్లీజ్. అన్న ప్లీజ్ అన్న, కొంచెం వెనకెళ్ళరా, కొంచెం వెనక ఖాళీ చేయరా ప్లీజ్. ఇంకొంచెం అన్న ప్లీజ్, మనం రికార్డుల కోసం చేస్తున్నాం ఇది. కొంచెం ఇగో అక్కడి నుంచి మొదలు అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ, సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం అక్కడ చేతి రా సార్, జరగండి.
ఓం సాయి ప్రకాష్ గారు వేదిక దయచేసి సార్, సాయి ప్రకాష్ గారు, సాయి ప్రకాష్ గారు రండి సార్, మీరందరూ వెనక్కి ప్లీజ్. ఏమండి, ఆ సినిమాకి విజయేంద్ర ప్రసాద్ గారు క్లాప్ కొడుతున్నారు, బీగా గణేష్ గారు స్విచ్ ఆన్ చేస్తున్నారు, సుమన్ గారి మీద క్లాప్ కొడుతున్నారు, సుమన్ గారి మీద క్లాప్ కొడుతున్నారు శ్రీ విజయేంద్ర ప్రసాద్ గారు. మేము పిలుస్తాం అంటే దయచేసి పక్కన ఒక్కొక్కరు పిలుస్తామండి. క్లాప్ కొట్టేది సాయి, క్లాప్ కొట్టు. ఓం సాయి ప్రకాష్ గారు క్లాప్ కొట్టు.